హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది, ఎపిసోడ్ 4. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. నిన్న ఎపిసోడ్ అప్లోడ్ చేయడం కుదరలేదండి, అనుకోకుండా బిజీ అయిపోయాను. ఎప్పుడైనా ఒక్కసారి అలా అయితే ఎక్స్క్యూజ్ చేయండి ప్లీజ్, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆంజనేయులని దగ్గర ఉండి ఐ చెకప్ చేయిస్తున్నాడు అర్జున్. ఐ డ్రాప్ మెడిసిన్స్ ఇచ్చారు. ఇన్ఫెక్షన్ బాగా ఉంది, రెస్ట్ తీసుకోవాలి, స్ట్రెయిన్ కాకూడదు అని డాక్టర్స్ చెప్పారు. ఓకే డాక్టర్ అంటూ అర్జున్ ఆంజనేయులను తీసుకుని వెళ్తూ, విన్నావా తాత, నువ్వు అస్సలు స్ట్రెయిన్ కాకూడదు, రెస్ట్గా ఉండాలి, మెడిసిన్స్ టైంకి వేసుకోవాలి. రంగా, నువ్వు తాతని ఇంటి దగ్గర సేఫ్గా డ్రాప్ చేసి మళ్ళీ రా అంటూ తాను పోలీస్ స్టేషన్ దగ్గర దిగి లోపలికి వెళ్తూ క్లియర్గా చెప్పాడు అర్జున్. ఓకే సార్ అంటూ రంగా యూటర్న్ తిప్పి ఆంజనేయులని నిమిషంలో ఇంటి దగ్గర డ్రాప్ చేసి జాగ్రత్తగా లోపలికి తీసుకువెళ్ళి కూర్చోపెట్టి, తాయారుకి అవనికి డాక్టర్స్ రెస్ట్ తీసుకోమన్నారమ్మా, ఇదిగో ఈ మెడిసిన్స్ ఇచ్చారు అని చెప్పి రంగా రిటర్న్ బయలుదేరాడు. అవని ఆ మెడిసిన్స్ అన్నీ అబ్జర్వ్ చేసి ఉదయం టాబ్లెట్ ఆంజనేయులు చేతికిచ్చి వాటర్ తీసుకువచ్చి, ముందు టాబ్లెట్ వేసుకో తాత, నీకు కొంచెం రిలాక్స్గా ఉంటుంది అంది. అట్టగేనమ్మా, నువ్వేం చదువుకున్నావు అడిగాడు ఆంజనేయులు. ఏదో చదివానులే తాత, పద నీ రూంలోకి తీసుకువెళ్తాను, రెస్ట్ తీసుకుందువు గాని అంటూ అవని ఆంజనేయులు చెయ్యి పట్టుకుని తన రూంలోకి తీసుకువెళ్ళింది. ల్యాండ్లైన్ ఫోన్ పదే పదే మోగుతూనే ఉంది. ఎవరు ఫోన్ చేస్తున్నారు? లిఫ్ట్ చెయ్యొచ్చా చేయకూడదా అనుకుంటూ, తాయారు ఫోన్ వస్తోంది, ఒకసారి వచ్చి మాట్లాడతావా పిలిచింది అవని. అమ్మా, నేను అంట్లు తోముతున్నాను కదా, పర్వాలేదులే, నువ్వు మాట్లాడు, చిన్నబ్బాయి గారే చేస్తారు మనకి, ఇంకెవరు చేస్తారు అంది తాయారు. అవని కాల్ లిఫ్ట్ చేసి సైలెంట్గా ఉంది. హలో అని అర్జున్ వాయిస్ వినగానే, సార్ తాత రెస్ట్ తీసుకుంటున్నారు, తాయారు పనిలో ఉంది, అందుకనే నేను కాల్ లిఫ్ట్ చేశాను అంది అవని. అవని చెప్పేది విను, ఇప్పుడు నిన్ను ఎక్స్ప్లెనేషన్ ఎవ్వరూ అడగలేదు. ఇప్పుడు ఇంటికి షాప్ నుంచి ఒక అబ్బాయి వస్తాడు బట్టలు తీసుకుని, నీకు నచ్చిన డ్రెస్సులు సెలెక్ట్ చేసుకో. నువ్వు తాయారు షాపింగ్కి ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు, అతనే వస్తాడు, ఓకే అన్నాడు అర్జున్.
ఓకే సార్ అంది అవని. ఓకే, అండ్ ఇంకొక విషయం ఏమిటంటే తాతని కొంచెం జాగ్రత్తగా చూసుకో, మందులు అవి టైంకి వేయాలి. ఈ పని చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు. తాయారు అసలు చదువుకోలేదు కదా, ఏ టాబ్లెట్ ఎప్పుడు వేయాలో అస్సలు ఐడియా ఉండదు. అందుకనే నీ హెల్ప్ అడుగుతున్నాను. ఈవినింగ్ వరకు చూసుకుంటే చాలు, సాయంత్రం నేను వచ్చేస్తాను, ఓకే అన్నాడు అర్జున్. It's okay sir, ఏమీ పర్వాలేదు. మీరు నన్ను అంతలాగా రిక్వెస్ట్ చేయక్కర్లేదు, నేను తాతని జాగ్రత్తగా చూసుకుంటాను అంది అవని. Thank you అవని అన్నాడు అర్జున్. మీకు కూడా చాలా చాలా thanks sir అంది అవని. ఓకే, లంచ్ నాకేమీ పంపించక్కర్లేదు, తాతకి చెప్పు, నా గురించి ఆలోచిస్తూ కంగారు పడతాడు, నేను క్యాంటీన్లో తినేస్తాను. సార్, మీకు అభ్యంతరం లేకపోతే నేను లంచ్ పంపిస్తాను మీకు. నాకు వంట బాగానే వచ్చు, నేను చెయ్యగలను అంది అవని. నీకు వంట అంత బాగా వచ్చా? అంటే మరీ అంత పర్ఫెక్ట్గా చేస్తాను అని చెప్పలేను, కానీ బాగానే చేస్తాను సార్. మార్నింగ్ కాఫీ టేస్ట్ చేశారు కదా. అవును నిజమే, సూపర్గా ఉంది. అవని, నువ్వు మా ఇంట్లో పెయిన్ గెస్ట్గా ఉంటున్నావు, నీ చేతి ఇవన్నీ చేయించడం కరెక్ట్ కాదు కదా అన్నాడు అర్జున్. కానీ సార్, నాకు కూడా ఏదో ఒక టైం పాస్ ఉంటుంది కదా, నా కోసం మీరు ఇంత చేస్తున్నారు, అట్లీస్ట్ మీకోసం నేను ఏదైనా చేశాను అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కాదనకండి సార్ అంది అవని. సరే నీ ఇష్టం అన్నాడు అర్జున్. Thank you sir, మధ్యాహ్నం 12కి క్యారేజ్ పంపిస్తాను అంది అవని. నీ చేతి వంట ఎలా ఉందో తిని సాయంత్రం నీ ముందుకు వచ్చి చెప్తాను నవ్వుతూ అన్నాడు అర్జున్. ఓకే సార్, ఫోన్ పెట్టేయనా అంది అవని. హా, నాకు కూడా చాలా వర్క్ ఉంది, ఓకే బాయ్, ఈవినింగ్ మాట్లాడుకుందాం అంటూ కాల్ కట్ చేశాడు అర్జున్. ఏంటి సార్ అంతలాగా నవ్వుతూ మాట్లాడుతున్నారు? అవని ఎవరు సార్, కొత్తగా ఉంది ఈ పేరు? అర్జున్ని గమనిస్తూ అడిగింది లేడీ కానిస్టేబుల్ సుభద్ర. మొన్న మీ ఇంట్లో షెల్టర్ ఇవ్వమంటే నో చెప్పావు కదా ఆ అమ్మాయి అన్నాడు అర్జున్. సారీ సార్, అందరూ మీలాగా మంచివాళ్ళు ఉంటారా ఏమిటి? మా ఆయన అసలు మంచివాడు కాదు సార్, మంచివాడిలాగా యాక్ట్ చేస్తాడు అంతే. అందుకనే ఆ అమ్మాయిని నేను తీసుకువెళ్ళలేదు. It's okay అంటూ వచ్చిన కేసెస్ అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు అర్జున్. సుభద్ర, మన కస్టడీలో ఉన్న అమ్మాయిలందరినీ సేఫ్గా వాళ్ళ వాళ్ళ ప్లేస్కి పంపించేశారా? హా, ఆల్మోస్ట్ వెళ్ళిపోయారు సార్. స్కూల్కి కాలేజ్కి వచ్చే చిన్న చిన్న పిల్లల్ని కిడ్నాప్ చేయడం, మరి కొంతమందిని అయితే లవ్ చేస్తున్నామని చెప్పి లేపుకు వచ్చి బ్రోకర్ హౌస్లకు అమ్మేయడం, కొంతమంది ఆడవాళ్ళను ఏకంగా భర్తలే తీసుకువచ్చి చెప్పలేను సార్, ఎన్నో రకరకాల కథలు వింటుంటే కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి సార్ అంది సుభద్ర. సొసైటీ అలా తయారైంది సుభద్ర. ఇంకా ఇలాంటి సెక్స్ వర్కర్స్ ఉన్నారు కాబట్టే వాళ్ళ జీవితాలను బలి చేసుకుంటూ ఇలాంటి మృగాల కామకోర్కెలు తీరుస్తూ ఆవిరైపోతున్నారు. కానీ వాళ్ళని సొసైటీ చాలా చిన్న చూపు చూస్తుంది. వాళ్ళే లేకపోతే ఇంట్లో ఉండే ప్రతి ఆడపిల్లని అస్సలు వదిలిపెట్టరు. మీలాంటి ఆడవాళ్లకు ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టంగా మారేది. అలాంటి సెక్స్ వర్కర్స్ సొసైటీలో ఉన్నారని తెలిసినా కూడా వావి వరుస లేకుండా జంతువుల్లాగా తయారైన ఈ మృగాల మధ్యలో ఆడవాళ్ళ జీవితాలు చాలా అస్తవ్యస్తమైపోయేవి. ఒక రకంగా చెప్పాలి అంటే వాళ్ళందరూ వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటూ ఎంతో కొంతమంది ఆడపిల్లల జీవితాలను సేవ్ చేస్తున్నారు. కానీ అలాంటి వాళ్ళని సొసైటీలో చాలా చాలా చిన్న చూపు చూస్తారు, తప్పుడు మాటలు మాట్లాడతారు, నలుగురిలో బ్రతకనివ్వరు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చేవాడు మాత్రం నీతులు చెప్తాడు. నిజానికి వాడి అవసరాన్ని తీర్చుకుని వాళ్ళపై నిందలు వేసేవాడే నిజమైన బ్రోకర్లు అన్నాడు అర్జున్. అర్జున్ చెప్పేదంతా వింటూ క్లాప్స్ కొట్టింది సుభద్ర. సార్, మీరు ఆడవాళ్ళ గురించి ఇంతలాగా ఆలోచిస్తున్నారు. మీలాంటి వాళ్ళని చూడడమే చాలా అరుదు. మీరు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి మంచి పని చేశారు సార్. మేమందరం చాలా లక్కీ అంది సుభద్ర. చాలా ఎక్కువ పొగుడుతున్నారు సుభద్ర గారు, వర్క్ చేయండి నవ్వుతూ అన్నాడు అర్జున్. అనవసరంగా నేను పెళ్లి చేసుకున్నాను. ఇలాంటి చాకు లాంటి కుర్రాడు మా స్టేషన్లో నా కళ్ళ ముందే ఉన్నా ఇప్పుడు నాకు ప్రపోజ్ చేసే అవకాశం లేకుండా పోయింది అనుకుంటూ తన మెడలో తాళిని చూసి చిన్న నిట్టూర్పు విడుస్తూ పనిలో నిమగ్నమయ్యింది సుభద్ర. మధ్యాహ్నం 12 అయ్యేసరికి రంగా క్యారియర్ తీసుకుని వచ్చాడు. సార్ క్యారియర్ అక్కడ పెట్టు రంగా, హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను అంటూ అర్జున్ హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి క్యారియర్ ఓపెన్ చేశాడు. గుమగుమ వాసనలు వస్తున్నాయి. ఏంటి సార్ ఈరోజు అంత మంచి వాసన వస్తోంది మీ క్యారియర్ ఓపెన్ చేస్తుంటే అంది సుభద్ర. నేను కూడా అదే చూస్తున్నాను అంటూ ఒక్కొక్క బాక్స్ ఓపెన్ చేస్తున్నాడు అర్జున్. గుత్తి వంకాయ కూర, పప్పుచారు, పప్పుచారులో నంజుకోవడానికి అప్పడాలు, ఊర్మిరపకాయలు, గడ్డ పెరుగు, ఆవకాయ. క్యారేజ్ లాస్ట్లో చిన్న చీటీ. సారీ సార్, మీరేం తింటారో తెలియదు, మీరు వర్క్లో ఉంటారని పదే పదే ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకూడదని నాకు తోచినవి చేసి పంపిస్తున్నాను. ఈ రోజుకి అడ్జస్ట్ అవ్వండి అని అవని రాసిన చీటీ. అవని చేతి రైటింగ్ చాలా అందంగా ఉంది. తను మాట్లాడే విధానం చూస్తున్నా కూడా చాలా బాగా చదువుకుంది అనిపిస్తోంది. వంట వచ్చు, బాగా మాట్లాడుతుంది, చదువుకుందని అర్థమవుతోంది. అసలు తన బ్యాక్గ్రౌండ్ ఏమై ఉంటుంది? చెప్పడానికి ఎందుకు అంతలాగా ఆలోచిస్తోంది? ఏదైనా గట్టిగా అడిగితే ఏడుస్తుంది. ఆలోచిద్దాం, చూద్దాం, చెప్తుందేమో అనుకుంటూ ఇంటికి కాల్ చేశాడు అర్జున్.
తాయారు కాల్ లిఫ్ట్ చేసింది. చిన్నబాబు గారు, వంకాయ కూర బాగుంది కదూ అంది. ఏంటి తాయారు, అప్పుడే తినేసావా? అవని పాప నాకు తాతకి ఎప్పుడో భోజనం పెట్టేశారు అంది తాయారు. మరి నువ్వేమైనా హెల్ప్ చేసావా లేదా కూర్చుని తింటున్నావా? వంటలో అయితే నేనేమి హెల్ప్ చేయలేదు కానీ బాబు, పై పనంతా నేనే చేసినాను బాబు అంది తాయారు. సరే, అవనికి ఒకసారి ఫోన్ ఇవ్వు అన్నాడు అర్జున్. అవని ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. అవని ఉన్నావా లైన్లో? హా, చెప్పండి సార్. వంకాయ కూర టేస్ట్ చూసి, అవని నీ చేతిలో అమృతం ఉంది, వంటలు బాగా చేస్తున్నావు, చాలా thanks అన్నాడు అర్జున్. అవని పెదవుల మీద చిన్న చిరునవ్వు. Thank you sir అంది. సరే, ఈవినింగ్ వస్తాను, అప్పుడు మాట్లాడతాను. నాకు ఇప్పుడు ప్రస్తుతం చాలా ఆకలిగా ఉంది. నువ్వు పంపించిన క్యారియర్ని ఒక పట్టు పడతాను అన్నాడు అర్జున్. సరే, ఆ అబ్బాయి వచ్చాడా? బట్టలేమైనా తీసుకున్నావా? ఆహా, ఇంకా ఎవరూ రాలేదు సార్. వస్తాడు, ఇంకా సేపట్లో వస్తారు, నీకు నచ్చిన డ్రెస్సులు తీసుకో. అర్జున్ అవని చేసిన ఐటమ్స్ అన్నీ రుచి చూస్తూ రోజు కన్నా ఒక ముద్ద ఎక్కువే తిన్నాడు. సో టేస్టీ, అసలు ఈరోజు భోజనం ఎంత బాగుందో. ఇంత బాగా వంట అవనికి ఎలా వచ్చు? చూస్తుంటే చాలా హార్డ్ వర్క్ ఫ్యామిలీ నుంచి వచ్చినట్లు కనిపిస్తోంది. చిన్న వయసులోనే ఇన్ని పనులు ఎలా నేర్చుకుని ఉంటుంది? ఆలోచిస్తూనే కడుపు నిండా భోజనం చేశాడు అర్జున్. ఇంటికి వచ్చిన సేల్స్ మ్యాన్ తీసుకువచ్చిన డ్రెస్సుల్లో ఒక 4 డ్రెస్సులు సెలెక్ట్ చేసుకుంది అవని. మేడం తీసుకోండి మేడం, అట్లీస్ట్ ఒక 10 డ్రెస్సులైనా ఇవ్వమని చెప్పారు నాకు. మీరేమో 4 జతలే తీసుకున్నారు, ఇంకొక 2 జతలైనా తీసుకోండి మేడం అంటున్నాడు సేల్స్ మ్యాన్. లేదండి, నాకు ఇవి సరిపోతాయి. ఎంత అయ్యింది? కొంచెం ఇబ్బంది పడుతూ అతనికి డబ్బులు ఎలా ఇవ్వాలా అని ఆలోచిస్తోంది అవని. అప్పుడే అర్జున్ లోపలికి వచ్చాడు. ఏంటి శివ, ఇప్పుడే డ్రెస్సులు తీసుకువచ్చి ఇచ్చేది, ఇంత లేట్ అయితే ఎలాగా అన్నాడు అర్జున్. సారీ సార్, లోడ్ వస్తే షాప్లో సర్దుకుని వచ్చేసరికి లేట్ అయ్యింది అన్నాడు సేల్స్మ్యాన్ లేచి నుంచుని మాట్లాడుతూ. అవని, డ్రెస్సులు సెలెక్ట్ చేసుకున్నావా అన్నాడు అర్జున్. హా, తీసుకున్నాను సార్ అంది అవని. If you don't mind, నేను కూడా నీకోసం 2 డ్రెస్సులు సెలెక్ట్ చేస్తాను, పర్వాలేదు కదా అన్నాడు అర్జున్. ఓకే సార్ అంది అవని చిన్న నవ్వు నవ్వి. అవని వైపు ఒక్క క్షణం చూసి, నువ్వు పాలమీగడ రంగులో బ్రైట్గా కనిపిస్తావు కాబట్టి నీకు ఇదిగో ఈ బ్రౌన్ కలర్ గోల్డ్ బోర్డర్ వచ్చిన ఈ డ్రెస్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయి అంటూ ఒక డ్రెస్ తీసి పక్కన పెట్టి అవని సెలెక్ట్ చేసుకున్న డ్రెస్సులన్నీ చూస్తూ, అదేంటి అవని, అన్నీ నువ్వు సాఫ్ట్ డ్రెస్సెస్ తీసుకున్నావు, కుందన్ వర్క్ ఉన్న డ్రెస్ ఒకటి తీసుకోవచ్చు కదా, ఏదైనా అకేషన్కి వేసుకోవడానికి బాగుంటుంది అని హెవీ వర్క్ ఉన్న బ్రైట్ పింక్ డ్రెస్ ఒకటి తీశాడు. సార్ వద్దు సార్, నాకు ఇవి సరిపోతాయి, వాటి కాస్ట్ చాలా ఉంటుంది, నాకంత ఎక్స్పెన్సివ్ అవసరం లేదు ఇబ్బంది పడుతూ అంది అవని. నువ్వు అదంతా ఆలోచించకు, నేను చూసుకుంటాను అన్నాడు అర్జున్. వద్దు సార్, మీరు నా కోసం ఇంత ఖర్చు చేయడం నాకు చాలా ఇబ్బందిగా ఉంది అంది అవని. పోనీ ఈరోజు నాకు వంట చేసినట్లు రోజు వంట చేసి పెట్టు, నీకు కూడా వర్క్ చేసినట్లుంటుంది, గిల్ట్ ఫీల్ ఉండదు. ఈ మంత్ శాలరీకి నీ డ్రెస్సులు కొనిపెట్టాను అనుకో, ఓకే అన్నాడు అర్జున్. అవని ఏమీ మాట్లాడకుండా అలాగే చూస్తోంది. నేను నిన్నే అడుగుతున్నాను, ఓకేనా అన్నాడు అర్జున్. హా ఓకే సార్ అంది అవని. అర్జున్ చిన్న నవ్వు నవ్వుతూ, నాకు ఒక స్ట్రాంగ్ కాఫీ పెట్టిస్తావా, బాగా హెడేక్గా ఉంది. అలాగే అంటూ గబగబా వంటింట్లోకి వెళ్ళింది అవని. ఏంటి సార్ మీరు ఇప్పటికే మీ ఇంట్లో తాతయ్య ఆ తాయారు ఇద్దరిని పెట్టుకున్నారు, వాళ్ళకి కావాల్సినవన్నీ చూస్తున్నారు, మళ్ళీ ఇప్పుడు ఈ అమ్మాయి కూడానా? పైగా వంట చేసి పెట్టు చాలు అంటున్నారు, ఫ్రీగా షెల్టర్ ఇచ్చి ఫుడ్ పెట్టి కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తున్నారు. ఈ అమ్మాయి ఎంత వంట చేస్తే మాత్రం మీరు చేసే హెల్ప్కి ఎక్కడ సరిపోతుంది సార్ అన్నాడు శివ. శివ, నిన్న అలా మాట్లాడొద్దని ఇంతకు ముందు ఒకసారి చెప్పాను కదా, వాళ్ళు వింటే ఫీల్ అవుతారు. ఇంకొక్కసారి ఇలాంటి మాటలు మాట్లాడవద్దు, నాకు లేని ప్రాబ్లం నీకేంటయ్యా, వచ్చిన పని చూసుకుని వెళ్ళు అన్నాడు అర్జున్ సీరియస్గా. సారీ సార్, ఎప్పటి నుంచో మీరు తెలుసు కదా, ఏదో అభిమానంతో చెప్పాను. It's okay, నాకేమీ నువ్వు చెప్పక్కర్లేదు, నాకు తెలుసు కదా, ఇంకొకసారి రిపీట్ చేయకు అన్నాడు అర్జున్. అవని 2 కప్స్లో కాఫీ తీసుకువచ్చి సేల్స్ మ్యాన్కి ఒకటి ఇచ్చి అర్జున్కి ఒక కప్ కాఫీ ఇచ్చింది. నాకెందుకమ్మా కాఫీ అన్నాడు సేల్స్ మ్యాన్. తీసుకోండి, చాలా శ్రమ తీసుకుని ఇక్కడి దాకా వచ్చారు, కొంచెం కాఫీ తాగండి అంటూ కాఫీ ఇచ్చి వంటింట్లోకి వెళ్ళిపోయింది అవని. ఈ అమ్మాయిలో నాకు మీ క్వాలిటీస్ కనిపిస్తున్నాయి సార్, కొంచెం మీలాగే ఆలోచిస్తోంది నవ్వుతూ అన్నాడు సేల్స్ మ్యాన్. కదా, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, తన ఆలోచనలు కూడా కొంచెం నాలాగే అనిపిస్తున్నాయి. నీకు ఫోన్పే చేస్తున్నాను చూడు అంటూ అమౌంట్ ఫోన్పే చేశాడు అర్జున్. సార్, అమౌంట్ కన్నా ఎక్కువ పే చేశారు, చూసుకోండి సార్ అన్నాడు సేల్స్ మ్యాన్. పర్వాలేదు శివ, ఛార్జీలు కూడా పడతాయి కదా, అప్పుడప్పుడు వస్తూ ఉండు, మోడ్రన్ డ్రెస్సులు ఏమైనా వస్తే తీసుకుంటాను అమ్మాయి గారి కోసం, ప్రస్తుతం నువ్వు వెళ్ళిరా అన్నాడు అర్జున్.
ఓకే సార్ అని నవ్వుతూ సేల్స్ మ్యాన్ వెళ్ళిపోయాడు. అవని బయటికి వెళ్ళి రంగాతో ఏదో మాట్లాడుతూ ఒక పేపర్ మీద ఏదో రాసిస్తోంది. అంతా అబ్జర్వ్ చేస్తున్నాడు అర్జున్ దూరం నుంచి. చూసినా కూడా చూడనట్లు ఊరుకున్నాడు. రంగా వెంటనే బయటికి వెళ్ళి ఏవో టాబ్లెట్స్ తీసుకువచ్చి అవనీకి ఇచ్చాడు. అవని ఆ టాబ్లెట్స్ తీసుకుని వంటింట్లోకి వెళ్ళి ఆయిల్ వేడి చేసి తీసుకువచ్చింది. సార్, మీరు కొంచెం ఈ ఆయిల్ హెడ్ మసాజ్ చేసుకోండి, చాలా త్వరగా రిలాక్స్ అవుతారు, ట్రై చేయండి అంది అవని. ఇప్పుడు ఇంత నూనె నా తలకి పెట్టుకుంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది, నాకు అస్సలు ఇష్టం ఉండదు అన్నాడు అర్జున్ అవని వైపు ఆశ్చర్యంగా చూస్తూ. అలా అనకండి సార్, అయినా ఇది మెడిసిన్, మీకు అస్సలు అలా అనిపించదు. రాసిన కాసేపటికి ఎవాబరేట్ అయిపోతుంది. ఒక 15 మినిట్స్ మీరు రిలాక్స్ అయితే మీకు హెడేక్ బాగా తగ్గుతుంది. ఒకసారి ట్రై చేయండి సార్ అంది అవని. ఓ అవునా, సర్లే ట్రై చేస్తాను. ముందు నువ్వు నాకు ఒక విషయం చెప్తావా? అర్జున్ అవని ఇస్తున్న ఆయిల్ తీసుకుంటూ అడిగాడు. ఏంటి సార్? నీ ఏజ్ చూస్తే 20-22 ఇయర్స్ మించి ఉండదు. చూడడానికి నువ్వు స్టూడెంట్ లాగా కనిపిస్తున్నావు. నిన్న తాతని చూసి ఐ ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పావు. ఇప్పుడు రంగా చేత మెడిసిన్స్ తెప్పించి ఆయిల్లో వేడి చేసి తీసుకువచ్చి నాకు ఇస్తున్నావు. I think నువ్వు ఇంటర్లో బైపీసీ తీసుకున్నావు కదా అన్నాడు అర్జున్ స్ట్రైట్గా అవని కళ్ళల్లోకి చూస్తూ. అవని తడబడుతూ, సార్ స్టవ్ మీద పాలు పెట్టి వచ్చేసాను అంటూ మాట మార్చేసి వంటింట్లోకి పరుగు తీసింది. అవని, నువ్వు చెప్పకనే నాకు సమాధానం చెప్పావు. డెఫినెట్గా నువ్వు డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నావు, కానీ ఏదో ప్రాబ్లం నీ లైఫ్లోకి వచ్చిందని అర్థమవుతోంది. నీ చదువు కూడా మధ్యలోనే ఆగిపోయిందని నేను అర్థం చేసుకోగలను. ఒక 2 డేస్ నీ గురించి నేను కాన్సన్ట్రేషన్ చేస్తే తెలుసుకోవడానికి నాకు ఎంతసేపు పడుతుంది? స్టేషన్లో కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, కంప్లీట్ చేసి నా ఫోకస్ మొత్తం నీ మీద పెడతాను, నీ బ్యాక్గ్రౌండ్ తెలుసుకుంటాను అని వంటింట్లో పనిచేస్తున్న అవని వైపు ఓరకంట చూస్తూ తానిచ్చిన కాఫీ తాగుతూ, Avani coffee super, thank you అని తనకి వినిపించేలాగా గట్టిగా చెప్పి తన వైపే చూస్తున్నాడు. కంగారు పడుతూ అర్జున్ వైపు చూసి టెన్షన్ పడుతున్న అవని చూపులకు నవ్వుకుంటూ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాడు అర్జున్. ఆంజనేయులు రూంలోకి వెళ్ళి, ఎలా ఉన్నావు తాత, మందులు వేసుకున్నావా అని పక్కనే కూర్చుని అడిగాడు. వేసుకున్నాను బాబు. అవని పాప టైం టు టైం అన్నీ దగ్గర ఉండి చూసుకుంటోంది బాబు. ఆ అమ్మాయి వచ్చి ఒక్కరోజు కూడా అవలేదు, కానీ ఇంట్లో పిల్లలాగా భలే కలిసిపోయినది బాబు ఆశ్చర్యంగా అన్నాడు ఆంజనేయులు.
అవును తాత, యాక్చువల్గా అయితే తెలియని వాళ్ళతో ఇంత త్వరగా కలిసిపోవడం అంత ఈజీ కాదు. ప్రతి పని కూడా చాలా యాక్టివ్గా చేస్తోంది. మొదట తనని చూసి బాబోయ్ ఈ పిల్ల అసలు మాట్లాడట్లేదు ఎలాగో ఏంటో అనుకున్నాను. కానీ ఇంటికి వచ్చాక చాలా కూల్ అయ్యింది, మాట్లాడుతోంది, పనులు చేస్తోంది, కొంచెం చేంజ్ అయ్యింది. చూద్దాం ముందు ముందు ఎలా మారుతుందో. అన్నట్టు బాబు, పెదమ్మగారు పదే పదే ఫోన్ చేస్తున్నారయ్యా, మీరు కాల్ లిఫ్ట్ చేయట్లేదంట కదా, ఒకసారి మాట్లాడండి బాబు అన్నాడు ఆంజనేయులు. మాట్లాడతాను తాత, స్టేషన్లో కొంచెం బిజీగా ఉండి కాల్ లిఫ్ట్ చేయలేదు. అయినా ఏముంటుంది, అమ్మ మళ్ళీ నాకు పెళ్లి సంబంధాలు చూస్తుంది, ఫొటోస్ మీద ఫొటోస్ వాట్సాప్ పంపిస్తోంది, ఏ అమ్మాయి నచ్చిందో సెలెక్ట్ చేయమని విసిగిస్తోంది. అదేటి బాబు, మొన్న అమ్మగారు ఒక ఫోటో పంపించినారు, చూసారా అని నేను అడిగితే, చూశాను తాత, ఆల్రెడీ అమ్మకి ఆన్సర్ కూడా పంపించాను అని చెప్పారు కదా బాబు. అవును తాత, నాకు నచ్చలేదు అని చెప్పాను. అమ్మ ఏమో పట్టు వదలని విక్రమార్కుడులాగా ఇంకా ఇంకా సంబంధాలు తీసుకువచ్చి టార్చర్ చేస్తోంది. ఇప్పుడే కాల్ చేస్తాను ఉండు అంటూ వాళ్ళమ్మ కాత్యాయని నెంబర్కి డయల్ చేశాడు అర్జున్. కాల్ చెయ్యగానే లిఫ్ట్ చేసింది కాత్యాయని. ఏరా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, నాకు నీ మీద చాలా కోపంగా ఉంది అంది కాత్యాయని. హబ్బా కాంతం, ఇప్పుడు నాకు క్లాస్ తీసుకోకే బాబు, స్టేషన్లో బాగా స్ట్రెయిన్ అయిపోయి ఇప్పుడే ఇంటికి వచ్చాను, రాగానే నీకు కాల్ చేస్తున్నాను, ఏంటి విషయం చెప్పు అన్నాడు అర్జున్. ఏముంటుందిరా, నీకు తెలుసు కదా నాకు అర్జెంటుగా కోడలు పిల్ల కావాలి, నువ్వు పెళ్లి చేసుకుని తీరాల్సిందే. ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటావు? నీ వయసు వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఎక్కడికి వెళ్ళినా కూడా మీ అబ్బాయికి పెళ్ళి అవ్వలేదా అండి ఇంకా అని అడుగుతున్నారు. తల కొట్టేసినట్లు అనిపిస్తోంది నాకు అంది కాత్యాయని. కాంతం, నువ్వు కొంచెం ప్రశాంతంగా ఉండు, ఏంటి అంత కోపంగా మాట్లాడుతున్నావు? ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్ళిపోతోంది. డాడ్కి ఫోన్ ఇవ్వు ప్లీజ్ అన్నాడు అర్జున్. నేను కూడా ఇక్కడే ఉన్నానురా, మీ అమ్మ నా బుర్ర తినేస్తోంది. నా ఫ్రెండ్స్ అందరి ఇళ్ళకి ఒక రౌండ్ వేసి వచ్చాను తెలుసా అన్నాడు శివరాం. ఎందుకు డాడీ, ఏదైనా అకేషన్ ఉందా అన్నాడు అర్జున్. ఒరే అర్జున్, నీకు అర్థం కాలేదా? నీకోసం పిల్లను వెతికే ప్రాసెస్ రా బాబు. మీ అమ్మ నన్ను ఒక్క చోట నుంచోనిస్తే ఒట్టు, ఎలాగైనా సరే ఈ సంవత్సరం నీకు పెళ్లి చేయాలని కంకణం కట్టుకుంది. మా ఫ్రెండ్స్ ఇళ్లల్లో ఆడపిల్లలు ఏమైనా ఉన్నారేమోనని మీ అమ్మ సిఐడి ఆఫీసర్ లాగా ఇంతింత కళ్ళు వేసుకుని వాళ్ళ ఇల్లు మొత్తం సెర్చ్ చేసింది తెలుసా? నా ఫ్రెండ్స్ కూతుర్ల ఫోటోలు తీసుకుని నీ గురించి వాళ్ళకి ఒక లెవెల్లో బిల్డప్ ఇస్తూ నా కొడుకు అది, నా కొడుకు ఇది అంటూ ఎన్ని గొప్పలు చెప్పిందోరా. నా ఫ్రెండ్స్ని అన్నయ్య అంటూ పిలుస్తూ వరసలు కూడా కలుపుతోంది. మీ అమ్మ రోజుకు ఒక సినిమా చూపిస్తోంది నాకు అన్నాడు శివరాం.
సరిపోయింది, మీరే అమ్మని ఎలాగైనా కంట్రోల్ చేయండి డాడీ. అసలు నాకు ఈ పెళ్లి గోల ఏమిటి? నాకు అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. నిజంగా నాకు ఇంట్రెస్ట్ అనిపించినప్పుడు నేనే మీతో చెప్తాను, అప్పుడు వెతకండి. ఇప్పుడు మాత్రం నన్ను ఇలా బ్యాచులర్గా ఉండనివ్వండి ప్లీజ్ అన్నాడు అర్జున్. ఓకే అర్జున్, మేహూనా నేను చూసుకుంటాను కదా, మీ అమ్మని నేను డీల్ చేస్తాను అని చాలా చిన్నగా మాట్లాడుతున్నాడు Sivaram. Okay dad, bye, love you అన్నాడు అర్జున్. లవ్ you టూరా, అప్పుడప్పుడు నాకు కాల్ చేస్తూ ఉండు. డెఫినెట్గా చేస్తాను డాడ్. ఓకే బాయ్. బాయ్ కన్నా. శివరాం కాల్ కట్ చేసి తీసుకువచ్చి ఫోన్ కాత్యాయని చేతుల్లో పెట్టాడు. ఇదేంటండి, వాడితో నేను మాట్లాడుతున్నాను కదా, కాల్ కట్ చేసేశారు, మళ్ళీ రేపటిదాకా వాడు కాల్ చెయ్యడు అంది కాత్యాయని కోపంగా భర్త వైపు చూస్తూ. కాంతం, వాడు ఇప్పుడే స్టేషన్ నుంచి ఇంటికి వచ్చాడు, కాస్త రిలాక్స్ అవ్వని, వాడి బుర్రని బేజా ఫ్రై చేయకూడదు, రిలాక్స్గా ఉంచాలి బిడ్డని, ఓకే అన్నాడు శివరాం. హా, అన్నీ మీకు నవ్వులాటలే, ఏది సీరియస్గా తీసుకోరు. నా కోడలు పిల్ల ఎక్కడ ఉన్నా నేనే వెతుక్కుంటాను. వాడి కళ్ళు చెదిరిపోయేలాంటి అందమైన అమ్మాయిని వాడు ముందు నిలబెడతాను, ఎందుకు పెళ్ళికి ఒప్పుకోడో చూస్తాను అంటూ పంతంగా అంది Katyayani. Okay okay, all the best, try చేయి నువ్వు, అలాగే గట్టిగా ట్రై చేయి నవ్వుతూ అంటున్నాడు శివరాం. ఓకే తాత, నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ ఆంజనేయులతో చెప్పి తన రూమ్లోకి వెళ్ళాడు అర్జున్. డ్రెస్ చేంజ్ చేసుకుని చక్కగా నైట్ డ్రెస్ వేసుకుని హాల్లోకి వచ్చి కూర్చుని కాసేపు టీవీ పెట్టుకుని చూస్తున్నాడు. తాయారు కూడా టీవీ పెట్టడంతో పని ఆపేసి వచ్చి అక్కడే కూర్చుని చూస్తోంది. వచ్చేసావా, ఇంకా రాలేదేంటా అనుకుంటున్నాను నవ్వుతూ అన్నాడు అర్జున్. అవని కూడా కాస్త దూరంలో కూర్చుని టీవీ చూస్తోంది. అర్జున్ ఒక్కసారి అవని వైపు చూశాడు. చూడీదార్లో చక్కగా ఉంది. అరే, ఈ డ్రెస్ నీకు భలే సూట్ అయ్యింది తెలుసా, సింప్లీ సూపర్ అన్నాడు అర్జున్ నవ్వుతూ అవని వైపు చూస్తూ. కదా చిన్నబ్బాయి గారు, నేను కూడా అదే చెప్పినాను అంది తాయారు. అంటూ అలాగే చూస్తున్నాడు అర్జున్. Thank you sir అంది అవని. అర్జున్ తాయారు సీరియస్గా టీవీ సీరియల్ చూస్తున్నారు. టీవీ సీరియల్ కంప్లీట్ కాగానే తాయారు, వచ్చే నెక్స్ట్ ఎపిసోడ్లో అయినా కృష్ణ రాధకి I love you చెప్తాడంటావా? క్యూరియాసిటీగా అడుగుతున్నాడు అర్జున్. ఆ కృష్ణబాబు చెప్పాలని ఎంత ట్రై చేసినా రాధమ్మ అర్థం చేసుకుంటే కదా బాబు. ఈ సీరియల్ ఇప్పటికే 400 ఎపిసోడ్లు దాటిపోయింది, ఇంకా ఎంత సాగదీస్తాడో ఏమో అంది తాయారు. అదే కదా, టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను అన్నాడు అర్జున్. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమవుతుందా అని డిస్కషన్ చేస్తున్న అర్జున్ ఎక్స్ప్రెషన్స్ చూసి పకపక నవ్వింది అవని. అవని అంత గట్టిగా నవ్వడం చూసి అవని వైపు చూస్తున్నారు తాయారు అర్జున్. ఏయ్, ఏం నవ్వుతున్నావు? ఇదిగో అవని, నాకు పెద్దగా సీరియల్స్ చూడడం అసలు ఏమీ అలవాట్లేదు. ఇదిగో ఈ తాయారు మా ఇంటికి వచ్చినప్పటి నుంచి నాకు ఈ అలవాటు చేసింది. ఆటోమేటిక్గా ఆ టయానికి వెళ్ళిపోయి చూస్తున్నాను అంతే అన్నాడు అర్జున్. అవని నవ్వుని చూసి ఇబ్బంది పడుతూ వచ్చి రాని నవ్వు నవ్వుతూ, it's okay sir, మీ ఇష్టం మీది, సారీ అలా నవ్వినందుకు, నాకు నవ్వు వచ్చేసింది మీ ఇద్దరి డిస్కషన్ విని అంటూ నవ్వుతూ వంటింట్లోకి వెళ్ళి ప్లేట్స్లో ఫుడ్ వడ్డించుకుని తీసుకువచ్చి వాళ్ళిద్దరికీ ఇచ్చింది. నువ్వు కూడా మాతో పాటు తిను అన్నాడు అర్జున్. తాత ఒక్కడు పైన ఉండిపోయాడు కదా సార్, తనకి కూడా ఫుడ్ పెట్టి మందులు వేసి అప్పుడు తింటాను. ఓకే, తాతను నేను తీసుకొచ్చేస్తాను, నువ్వు కూడా వడ్డించుకో అంటూ నిమిషంలో స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళి ఆంజనేయులు వద్దు బాబు అని అంటున్నా కూడా రా తాత అంటూ చిన్న పిల్లాడిని ఎత్తుకున్నట్లు ఎత్తుకుని ఫాస్ట్గా కిందకి వచ్చేశాడు అర్జున్. ఇదంతా చూస్తున్న అవని, సార్ తాతని కింద రూమ్లో ఉంచొచ్చు కదా, ఐ ప్రాబ్లం తగ్గే వరకు అంది అవని. సేమ్ నేను కూడా ఇదే ఆలోచిస్తున్నాను అవని, నీ మైండ్ సెట్ నా మైండ్ సెట్ కొంచెం ఒకేలాగా ఉన్నాయి. యాజ్ టీజ్గా నేను ఇదే అనుకుంటున్నాను తెలుసా నవ్వుతూ అన్నాడు అర్జున్. తాతకి కూడా ఫుడ్ ప్లేట్లో అందించి తాను కూడా వడ్డించుకు తీసుకువచ్చుకుంది అవని. అవని, ఇలాంటి భోజనం తిని ఎన్ని రోజులైందో తెలుసా? మా ఊర్లో మా అమ్మ చేతి వంట ఇలాగే ఉంటుంది. ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యాక తాత చేతి వంట తింటున్నాను. అంత బ్యాడ్గా కాకపోయినా అలా అలా ఉండేది, కానీ ఇన్ని రోజుల తర్వాత ఇంత మంచి భోజనం, సో టేస్టీ అంటూ తింటున్నాడు అర్జున్. ఏ తాత, అవని చేతి వంట ఎలా ఉంది? బాగుండాది బాబు నవ్వుతూ అన్నాడు ఆంజనేయులు. తాయారు చిన్నగా తిను, ఫుడ్ చాలా ఉంది, అవని చాలా ప్రిపేర్ చేసినట్లు ఉంది తాయారు తినడం చూసి నవ్వుతూ అన్నాడు అర్జున్. అవని సైలెంట్గా వాళ్ళందరి వైపు చూస్తూ చిన్న నవ్వు నవ్వుతూ కొంచెం కొంచెం తింటోంది. హలో అవని మేడం గారు, మీరు ఇలా తింటే ఎలాగా, స్ట్రాంగ్గా ఉండాలి కదా అన్నాడు అర్జున్. అవని ప్లేట్లో వడ్డిస్తున్నాడు. అయ్యో అయ్యో చాలు సార్, నేను కొంచెమే తింటాను. కుదరదు, నువ్వు ఇలా బక్కగా ఉంటే నేను చూడలేకపోతున్నాను. గట్టిగా గాలి వేస్తే కనిపించకుండా పోతావు. అప్పుడు నేను నీకోసం సెర్చింగ్ ఆపరేషన్ మొదలు పెట్టాలి, అవసరమా అన్నాడు అర్జున్. అర్జున్ మాటలకు తింటూ తింటూ నవ్వు రావడం వల్ల ఒక్కసారిగా పొలమారింది. ఏ చిన్నగా తిను అంటూ తలపై కొట్టి వాటర్ తాగించాడు అర్జున్. నిన్నెవరో బాగా తలుచుకుంటున్నారు అవని, ఎవరో నిన్ను బాగా మిస్ అవుతున్నారు అన్నాడు క్యాజువల్గా అర్జున్. అవని కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరిగాయి. తన గతం మొత్తం ఒక్కసారిగా గుర్తుకు వస్తోంది. అయ్యో ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అవని?
ఆహా, ఏమీ లేదు సార్, కంట్లో ఏదో పడింది, ఏడవట్లేదు అంటూ తన బాధని దిగమింగుతూ నవ్వుతూ ఫేస్ పెట్టి ఫుడ్ తింటోంది అవని. అవని శరీరంపై అక్కడక్కడ ఉన్న గాయాలను అబ్జర్వ్ చేస్తున్నాడు. అవని, ఏంటి నీ ఒంటి మీద అక్కడక్కడ దెబ్బలు కనిపిస్తున్నాయి? ఏదైనా యాక్సిడెంట్ అయ్యిందా? ఏంటి దెబ్బలు? అడిగాడు అర్జున్. ఏమీ లేదు సార్, ఏమీ లేదు. చున్నీతో ఆ దెబ్బలను కవర్ చేసుకుంటోంది అవని. నిన్న ఎపిసోడ్ అప్లోడ్ చేయలేదని ఈరోజు కొంచెం ఎక్కువగా స్టోరీ అప్లోడ్ చేస్తున్నాను. ఇబ్బందిగా అనిపిస్తే నాతో చెప్పండి. రేపటి ఎపిసోడ్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.